శ్రీ గురుభ్యో నమః. గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు అంటే ఒక పద్య రూపంలో. తల్లియై దుర్గుణాల్ మందలించి, తండ్రియై సద్ధర్మ పథమ్ము చూపి, అజ్ఞాన తిమిరాన్ని అడ్డగించు వజ్జవై, సత్యమౌ జ్ఞానదీప్తి జగమెల్ల నింపి, నీదు జ్ఞానవాహిని నీవు పెంచిన లతల్ నిర్వీర్యమైనచో, నీమది శ్రావణ మేఘమై వర్షించు, ఉత్తుంగ తరంగమై పొంగి పొరలు. నిస్వార్థ జీవివి నీవు, అల్ప సంతోషివి నీవు, నీ ధ్యేయమున పట్టిన ప్రతి పని దివ్యమగును, నీ యశస్సు దేశమెల్ల భవ్యమగును. Thank you.